100 రోజుల కాంగ్రెస్ పార్టీ పాలనపై చర్చ పెట్టినందుకు వారికి ధన్యవాదాలు. సో ఈ 100 రోజులు తక్కువేం కాదు. అంటే ప్రభుత్వానికి కనీసం అంటే పని ప్రారంభించకున్నా కనీసం మాట వరుసకి పని విధానం, మాట్లాడే పద్ధతి ఇంకా ఎక్కడ కూడా రాలేదు ప్రభుత్వంలో. కాబట్టి డెఫినెట్గా ఇలాంటి చర్చ జరగాల్సిందే. ముఖ్యంగా ఈ మధ్య కార్పొరేషన్ చాలా ఫామ్ చేశారు, కానీ డెవలప్మెంట్ సంబంధించినటువంటి కార్పొరేషన్లు ముఖ్యంగా ఇప్పుడు ఎడ్యుకేషన్ మీద వేస్తామన్నారు, సో రైతుల మీద కమిషన్ వేస్తామన్నారు. వాటిని తెరుపోకుండా కుల సంఘాల కార్పొరేషన్లు చాలా అనౌన్స్ చేశారు. అది చాలా ప్రాముఖ్యతగా వాళ్ళు వేశారు. ఇప్పుడు ముఖ్యంగా సార్ చెప్పారు ఇంతకుముందు ఎడ్యుకేషన్ విషయంలో, ఆడపిల్లల ఎడ్యుకేషన్ వచ్చేవారికి 10th తర్వాత చాలామంది చైల్డ్ మ్యారేజెస్ అంటే 10th ఆల్టర్నేట్గా లేనప్పుడు చాలామంది పిల్లలు డ్రాప్ అవుతున్నారు. అది చాలా ఎమర్జెన్సీగా చూడాలి ప్రభుత్వం అనేది. ఎస్ఎంసీ ఒకవైపు నోటీస్ మనది జీవో జారీ చేశారు, ఎస్ఎంసి ఫామ్ చేస్తామని, మళ్ళీ వెంటనే విరమించుకున్నారు. మిగతా అన్నికి ప్రాధాన్యత ఇచ్చారు, కానీ ఎస్ఎంసి ఇప్పటివరకు కూడా స్కూళ్ళలో చాలా ఇమ్మీడియట్గా చేయాలి. అది కాకుండా స్కూళ్ళని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్కి అప్పచెప్తామని అది ఒకవైపు తప్పించుకునే విధానం కూడా మనకు కనిపిస్తుంది. అంటే టోటల్గా ఈ ప్రభుత్వం ఈ 100 రోజులు ఏం చేసిందంటే గత ప్రభుత్వం డబ్బు లేకుండా చేసింది, అవినీతి చేసింది. కాబట్టి అవి రెండు కారణంగా మేము ముందుకు వెళ్ళలేకపోతున్నాం మనకు వాతావరణం క్రియేట్ చేశారు. కాబట్టి డెఫినెట్గా సివిల్ సొసైటీస్ ఇమ్మీడియట్గా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎడ్యుకేషన్ ఎమర్జెన్సీగా ప్రకటించి ఎమర్జెన్సీగా చూడాలి. ఎందుకంటే ఎక్కడ కూడా ప్రైవేట్ స్కూల్ ఇప్పటికే ఫీ రెగ్యులేషన్ యాక్ట్ వాళ్ళు ఎప్పటి నుంచో తల్లిదండ్రులు అడుగుతూ ఉన్నారు. దాని గురించి కూడా ప్రైవేట్ స్కూల్లో గురించి కూడా మాట్లాడడం లేదు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో సమస్యలు అయితే చాలా ఉన్నాయి. అంటే ఎప్పుడు కూడా ఆశ మీద ప్రభుత్వాన్ని మార్చాం, అదే ఆశలు ప్రభుత్వాన్ని చేంజ్ చేస్తాం అని అనుకుంటున్నాం తప్ప ప్రభుత్వాన్ని సివిల్ సొసైటీ దృష్టిలో తీసుకొచ్చే విధంగా అంటే వాళ్ళ యొక్క ఆకాంక్షలు, కోరికలు ఏవైతే ఉన్నాయో అది ప్రభుత్వం ముందు పెట్టే విధంగా అవసరమైతే ఇంకా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసి ఒక గ్రూప్ లాగా ఏర్పాటయ్యి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే విధంగా ఇది కంటిన్యూ జరగాలి మేడం. ఇది 100 రోజుల పరిపాలన కావచ్చు, కానీ ఈ 5 ఏళ్ల నాడు మళ్ళీ ఇదే చర్చ పెట్టుకుంటామేమో అనిపిస్తుంది. కాబట్టి ఒక డెఫినెట్గా సివిల్ సొసైటీ నుంచి ఒక గ్రూప్ లాగా ఏర్పాటయ్యి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే విధంగా చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
Thank you.
Thank you.